ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మన బంగ్లాదేశ్ కరెన్సీ గురించి వివరించే ప్లాన్ చేస్తా. అట్లనే ఈ ట్రిప్లో మనకు 2 సార్లు డీజిల్ పైప్ పలిగింది. ఈ అన్లోడింగ్ పాయింట్ గురించి పూర్తి వివరాలు చెప్పే ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్ బంగ్లాదేశ్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ వీడియోలో వచ్చేసి బంగ్లాదేశ్ నుండి మన బండి అన్లోడ్ అయిన కానుండి లోడింగ్ పోయేదాకా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటిదంటే ఈ బంగ్లాదేశ్ బుమ్రా బార్డర్లో మాదొక బ్యాగ్ మిస్ అయింది. అంటే వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు కొట్టేసిండ్రు. అది కూడా ఈ వీడియోలో చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తా. ఈ ట్రిప్ మాత్రం చాలా సతాయించింది. అంటే ఈ మనం వచ్చిన కానుండి ఇప్పటి వరకు అయితే బండి అయితే ఘోరంగా సతాయించింది. అది డీజిల్ పైప్ పలిగింది, అది కూడా చూపెట్టే ప్లాన్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనం కంటిన్యూ చేద్దాం. ఇక ఈరోజు స్పెషల్ వచ్చేసి మన లారీలను అయితే ఆలుగడ్డ కూర చేస్తానా చూడండి. ఆలుగడ్డలు ఫస్ట్గా ఉడకబెట్టుకొని ఇట్లా పక్కకు పెట్టుకున్నా. ఇక ఒక్కొక్కటి ఇప్పుడు చేస్తా అంట. బాబాయ్ అయితే అంతా క్లియర్ చేసి వాడు వేయండు, మరి మొత్తమే బట్టలు ఇప్పుకొని తిరుగుతాండు.
ఫ్రెండ్స్, రీసెంట్గా నేను పోస్ట్ పెట్టినా కదా, వంట వీడియో ఓ 2-3 నిమిషాలు పెట్టాలా అని చెప్పి పోస్ట్ పెడితే మాత్రం మనకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుగురించే ఇకపై వీడియోలలో ఒక 2-3 నిమిషాల నుండి 2 నుండి 4 నిమిషాల మధ్యలో పెడదామని అనుకుంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నేను ఆలుగడ్డ కుర్మా చేస్తాను. ఇది మన ఆలుగడ్డలు ఫస్ట్ ఉడకబెట్టుకొని పక్కకు పెట్టిన. పక్కకు పెట్టిన తర్వాత ఆయిల్ పోసి ఇది మన మిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించేదాకా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ మంచిగా వేసుకున్న తర్వాత మన ఆలు ఉంటుంది కదా, ఆలు గిట్ట వేసుకోవాలి. నేనేమో ఇటు కష్టపడి వంట చేస్తా అంటే బాబాయ్ స్పెట్స్ పెట్టుకొని మొత్తం హీరో లెవెల్ ఫోజులు అయితే కొడతాండు. ఇక మన చాయ్ వాళ్ళు అయితే ఎప్పటికి తిరుగుతారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది ఫైనల్గా అయిపోయింది. ఇంకానైతే ముఖం కడుక్కోలే, బ్రష్ కోల్గేట్ పట్టుకొని అడిగి పోయి మొహం కడుక్కొచ్చుకోవాలి. ఫ్రెండ్స్, బాత్రూంలోకి అయితే పోయినా, అంటే బాత్రూమ్ కాడికి స్నానం చేద్దామని పోయి అక్కడ పాకరు ఉండే, పాకరుతోటి జారి దెబ్బ తాకింది. ఇక అప్పుడు తీసుడు వీలు కాక ఇక సైలెంట్గా హాస్పిటల్ ఇక అట్లనే స్నానం చేసి ఆ చేతికి బాబాయ్ తోటి గుడ్డ చుట్టించుకొని ఇక హాస్పిటల్కి అయితే పోయి ట్రీట్మెంట్ చేసిన ఫ్రెండ్స్.
ఇప్పటి వరకు అయితే బ్లీడింగ్ ఆగిపోయింది, రక్తం వచ్చుడు ఆగిపోయింది. కానీ ఈయన హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసిన తర్వాత ఇది ఉంటుంది కదా, కత్తెరతోటి ఇట్లా అనుడితోటి మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. స్లోగా నిదానంగా వస్తుంది. ఇక సార్ చెప్పిన, సార్ కొంచెం మెల్లగా అని చెప్పి దాని మీదకి వెళ్ళి అయితే కాటన్ క్లాత్ తోటి కట్టించిన. మన ఇది మామూలుగా స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్కర్స్ ఏమన్నా కానీ ఇక స్టిక్కర్స్ వేయకుండా ఆ చుట్టూ కాటన్ పెట్టి మంచిగా నీట్గా అయితే కట్టిండు.
ఫ్రెండ్స్, కూర అయితే చాలా బాగున్నది, మామూలుగా లేదు. సూపర్ సెట్ అయింది. బాబా, ఎట్లుంది?
మస్తుంది.
ఉప్పు తక్కువైందా?
తోడా.
తోడా తక్కువైనా?
ఫ్రెండ్స్, ఇక మన వెహికల్ అయితే బయలుదేరుతుంది. బాబాయ్ ఏమన్నా బాత్రూమ్ కాడ ఏమన్నా ఉన్నాయో చూసుకోరా పో అని చెప్పి బాబాయ్ని పంపించిన. మన 4679 1119 ఇట్లా వెళ్తాను. ఇక్కడ ఆల్రెడీ పార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ పార్కింగ్ కాడ పార్కింగ్ డబ్బులు కట్టేసినాం. వాళ్ళు ఒక రిసిప్ట్ ఇచ్చిండ్రు. రిసిప్ట్ ఇచ్చిన తర్వాత ఇక వెహికల్స్ అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఒక్కొక్క ఈ ఒకటేసారి అయితే ఆరు వెహికల్ అయితే మన బంగ్లాదేశ్ బార్డర్లో పంపిస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ నుండి అయితే మనం బంగ్లాదేశ్ బార్డర్లోకి వెళ్తాను. ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న వెహికల్స్ అయితే వెస్ట్ బెంగాల్ లోకల్ బండ్లు. వాళ్ళు పార్కింగ్ కట్టడు తప్పుతుంది అని చెప్పి ఇట్లా రోడ్ల మీదనే ఉంచుతారు. కాకపోతే మనది అట్లా కాదు. మన వెహికల్స్ అయితే ఇగో ఇట్లా పక్కకు పార్కింగ్ చేసి పెడతారు. వీళ్ళు నాన్ లోకల్ వాళ్ళు.
ఫ్రెండ్స్, ముందట BSF check post ఉంది. అక్కడనైతే నాకు తెలిసి వీడియో తీయనియరు. ఇక అందు గురించే ఇక్కడ నుండి తీస్తలేను ఫ్రెండ్స్, అటు లోపలికి పోయినాక తీస్తా ఇక.
మొత్తానికైతే మన వెహికల్ అయితే బంగ్లాదేశ్కి ఎంటర్ అయిన friends. Welcome to Bangladesh.
Friends, నిన్న బంగ్లాదేశ్కి అయితే ఎంటర్ అయినాం. ఎంటర్ అయిన తర్వాత ఇగో ఇక్కడ పార్కింగ్లో పెట్టుకున్నా ఫ్రెండ్స్. మనకైతే నిన్న అయితే అన్లోడ్ కాలేదు. నిన్న వచ్చే వరకు, ఈడికి వచ్చే వరకు కాంట పెట్టుకొని పక్క పెట్టే వరకు ఆల్మోస్ట్ 5:30, 6 దాకా అయింది. ఇక్కడ విశేషాలు చెప్పాలంటే ఇక్కడ సిగ్నల్స్ అయితే చాలా వీక్ ఉన్నాయి భూమ్రా బార్డర్లో. మన జియో నెట్వర్క్ అయితే చాలా వరకు రావట్లేదు. ఓన్లీ ఎయిర్టెల్ నెట్వర్క్ వస్తుంది. ఎయిర్టెల్ నెట్వర్క్ కూడా అది స్టేబుల్గా ఉండట్లేదు. ఇక్కడ వేరే వేరే నెట్వర్క్లు ఉన్నాయి. అవి అయితే మాత్రం అయితే ఫుల్గా ఇంటర్నెట్ స్పీడ్ ఉన్నాయి, కానీ ఇక్కడనైతే ఇంటర్నెట్ లేదు, ఏది లేదు. ఒకవేళ మనం మాట్లాడాలనుకుంటే క్యాబిన్ ఎక్కైనా లేదంటే ఏమైనా స్టేబుల్గా ఉండి మాట్లాడితే మాత్రం సిగ్నల్స్ అయితే వస్తున్నాయి. ఎయిర్టెల్ అయితే పనిచేస్తుంది, జియో అయితే పనిచేయట్లేదు చక్కగా. ఇంకా ఇవాళ మా వెహికల్ గిట్ట అన్లోడ్ అయితే కావచ్చు ఫ్రెండ్స్. ఇక్కడనైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే మన తెల్లారగట్ల మేము నైట్ అంతా తెలివితోటే ఉన్నాం, కానీ ఇక్కడ మన సందు ఉంటాయి కదా, సందులోకి వెళ్ళి అయితే మిరపకాయలు కోసి పట్టుకొని పోయిండ్రు. చూపెడతా నేను అది. ఓ ఈ గ్యాప్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్లో చాకు పెట్టి కోసి పట్టుకపోయిండ్రు దొంగలు. అంటే ఈ ఒక 100 బండ్ల మధ్యలో ఉన్నా కానీ కోసుకొని పోయిండ్రు. ఆల్మోస్ట్ మిర్చి బండ్లకు అన్నీ సేమ్ అట్లనే కట్ చేసుకుపోయిండ్రు. ఇక్కడ కేజీ మిర్చి వచ్చేసి 500 ఉన్నదట, చాలా ఎక్కువ ప్రైజు. అందు గురించి ఇక్కడైతే దొంగలు అయితే చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఇక నేను నైటు ఫోను జాగ్రత్తగా లోపల పెట్టుకొని తెలివితోటే వండుకుంటున్నాం. మేము మ్యాక్సిమం అందరం తెలివితోటే ఉన్నాం, కానీ వీడు వచ్చి కోసింది మాత్రం 4 ఇటుకెళ్ళేమో కోసిండు, 4, 5 మధ్యలో కోసిండు. ఆ టైంలో ఎందుకంటే మనం ఉండి ఉండి ఇక ఈ టైంకి ఎవరు వస్తారు అనుకునే టైంకి ఆ టైంకి వాళ్ళు ఇది చేసిండ్రు, కట్ చేసిండ్రు. ఇగో ఈడ కట్ చేసిండ్రు ఫ్రెండ్స్. ఈ బండికేమో అవతల పక్క కట్ చేసిండ్రు. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మన పార్కింగ్లో అదేంటిది మన బంగ్లాదేశ్ కరెన్సీ మన ఇండియన్ కరెన్సీ అయితే నడుస్తుంది. నేనైతే నా దగ్గర రెండు రకాల కరెన్సీలు ఉన్నాయి. కాకపోతే వీళ్ళ కరెన్సీ వచ్చేసి మన కరెన్సీ కంటే చాలా తక్కువ ఉన్నది ప్రైస్. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనకు మన కరెన్సీ అయితేనేమో 100 రూపాయలకు ఇక్కడ 120 రూపాయలు అవుతాయి కదా. కాకపోతే ఆ 120 రూపాయలు అయితే ఇవ్వట్లేదు, ఒక 100కు 100 మాత్రమే ఇచ్చిండ్రు. నేను మన కరెన్సీని చూపెడతా ఫ్రెండ్స్. ఈ టాకాలు ఇది 5 రూపీస్ది, ఇది 10 రూపీస్, ఇది 20, ఇది 50. ఇవి అయితే బంగ్లాదేశ్ టాకాలు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బంగ్లాదేశ్ కరెన్సీ. కాకపోతే మనకైతే ఇక్కడ చెల్లుబాటు రెండు కరెన్సీలు అయితే యూజ్ చేసుకోవచ్చు, బంగ్లాదేశ్ ఈ బంగ్లాదేశ్ టాకా. ఇది ఒకటి 5 రూపాయలు, ఇంకోటి ఈ పింక్ కలర్ కనబడుతుంది కదా, ఇది 10 రూపాయలది, 20 రూపాయలు, 50 రూపాయలు. మొత్తానికైతే ఈ తీసుకున్నా.
ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ వెహికలోడు ఈ బత్త నానిందని చెప్పిండు, అందుకోసమే వచ్చి చెక్ చేసుకున్నా. రెండోది ఏంటిదంటే ఈ మధ్యలో బస్తా ఎట్లనా అంత ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక సగం బండి అన్లోడ్ అయిన తర్వాత ఈ మధ్యలో బస్తా నానిందని చెప్పి చెప్పిండు.
ఫ్రెండ్స్, నైటు అన్లోడ్ అయింది. అన్లోడ్ అయిన తర్వాత ఇటు మార్కెట్కి వెళ్ళి వచ్చినాం. ఇది బంగ్లాదేశ్లో మార్కెట్కి వెళ్ళి వచ్చి ఇక మనకు కూరకేమైనా తీసుకుందామని చెప్పి ఇటు వచ్చిన ఫ్రెండ్స్. నైట్ అయితే ఇక్కడ అయితే చాలా వరకు దొంగలు ఉన్నారు, బాగా ఇబ్బంది ఉన్నది. ఎవరి బ్యాగ్లో చూసినా ఒక బ్యాగు రెండు బ్యాగులు లంజడుకులు చూసేస్తుండగా మాయం చేస్తాను. అది ఎట్లా మాయం అవుతానో కూడా క్లియర్గా తెలియదు. నేనైతే మన బంగ్లాదేశ్లో మన మార్కెట్ కాడికి వచ్చిన. ఇది మార్కెట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. అంతేనా?
इधर इधर పండుగ జాడ్ ఇధర్. బోలో పండుగ జాడ్.
పండుగ జాడ్. ఇది మన ఇది ఉంటాయి కదా, సామగడ్డనో ఏదో కాడ, ఇది ఆలుగడ్డ.
ఫ్రెండ్స్, ఇక్కడ మన వెజిటేబుల్ మార్కెట్లోనైతే ఆల్మోస్ట్ మన సైడ్ ఉన్నట్టే ఉన్నాయి, కానీ కాకపోతే ఇక్కడ మొత్తం టోటల్ హైబ్రిడ్ కనబడుతున్నాయి. ఇది కొంచెం బీరకాయలు పొడుగే కానీ, లేదంటే పొట్టి అయినా కానీ, వంకాయలు పెద్ద అయినా చిన్న అయినా ఇట్లా హైబ్రిడ్ టైప్ కనబడుతున్నాయి. ఇక్కడనే మన చికెన్ సెంటర్ ఒకటే కాడ, కూరగాయలు ఒకటే కాడ, మన వంట సామాను ఒకటే కాడ, అన్నీ ఒకటే కాడ ఉన్నాయి ఫ్రెండ్స్.
సేమ్ కూడా అట్లనే ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మన లోకల్ వడ్లు అయితే, లోకల్ బియ్యం అయితే దొరకట్లేదు. చికెన్, కూరగాయలు, మన అన్ని సామాను, ఇదంతా మార్కెట్ అంతా ఇదే. అస్సలు తెలియదా?
ఫ్రెండ్స్, ఇక్కడ ఇక మన వెహికల్స్ అయితే అన్నీ బయలుదేరినాం. ఆరు బండ్లు ఒకటేసారి బయలుదేరినాం ఫ్రెండ్స్. అది రోడ్ పొడుగుతా, మెయిన్ రోడ్ పొడుగుతా మొత్తం వాళ్ళ లారీలు మన లారీలు అన్నీ ఉండే. ఇక అది క్లియర్ అయ్యే వరకు ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇప్పుడు మన వెహికల్స్ అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇట్లా డోర్ అయితే వేసుకోకుండా వెళ్ళిపోవాలి. ఈ బంగ్లాదేశ్ నుండి మన వెహికల్ గిట్ట ఎవరైనా మన ఇండియాలోకి రావడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మనం ఎక్కించుకోవద్దు. ఎక్కించుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ బంగ్లాదేశ్ వెహికల్ ఇది మొత్తం కంటైనర్లు ఎందుకు ఉంటాయంటే ఈ ఏరియాలో దొంగలు ఎక్కువ కాబట్టి మొత్తం మ్యాక్సిమం కంటైనర్లే ఉంటాయి. ఈ మన ఇండియాలోకి వస్తాయి. ఇది ఢాకా నుండి ఇండియాలోకి వచ్చి ఇండియా నుండి వాళ్ళ వస్తువులు వేసుకపోతారు. కొన్ని మన ఏరియాలో లోడింగ్ అవుతాయి, కొన్ని వాళ్ళ ఏరియాలో లోడ్ అవుతాయి. ఫ్రెండ్స్, మన ఇండియాలోకి అయితే వచ్చినాం. ఇండియాలోకి వచ్చిన తర్వాత మన వెహికల్కి అయితే శానిటైజర్ చేపిస్తాను. ఎందుకంటే వేరే ఇప్పుడు మన బంగ్లాదేశ్ నుండి వేరే వైరస్లు గిట్ట మన ఇండియాలకు ఎంట్రీ కాకుండా వెహికల్కి చుట్టూ శానిటైజర్ కొడతాను. సైకిల్ అయినాయి, బియ్యం పోయినాయి. బియ్యం పోవడంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మేము వెహికల్ ఆపి వాళ్ళు కూడా వీలైనంత వరకు అయితే వీలైనంత సహాయం అయితే వాళ్ళు చేసిండ్రు. మనమేమో ఫుడ్ వేస్ట్ చేస్తాం, వీళ్ళేమో ఫుడ్ను అయితే చాలా జాగ్రత్తగా చూస్తాను. ఫ్రెండ్స్, అన్లోడ్ అయిన తర్వాత లోడింగ్కి అయితే వెళ్తాను దుర్గాపూర్. ఈ కోల్కతా సిటీలో, నాటి సిటీలో ఇది డీజిల్ పైప్ మళ్ళీ పలిగింది. మొన్ననే డీజిల్ పైప్ వేసిందంటే ఈ వేసిన కొత్త పైప్ కూడా పలిగింది ఫ్రెండ్స్. ఇదంతా మంచిగా ఏనట్టున్నది, వాడు నాణ్యత ఏనట్టున్నది. డీజిల్ మధ్యలో సిటీలో పలిగిపోయింది. ఆ పోలీసు వాళ్ళు వచ్చి బాగా ఇబ్బంది పెట్టిండ్రు. సైడ్కి పెట్టుకొని ఈ డీజిల్ పైప్ అయితే మన పాతది తీసి పడేసింది ఉన్నది కదా, అది తీసి పడేసిన దానికి టేప్ వేసి మెల్లమెల్లగానైతే సిటీ దాటించుకోవాలి. సిటీ దాటించుకుంటేనే మనం ట్రాఫిక్ వాళ్ళతోటి ఇబ్బంది పడకుండా ఉంటాం అని చెప్పి ఆడ టేప్ వేసుకొని బయలుదేరిన ఫ్రెండ్స్. ఇక్కడ విషయం ఏంటిదంటే మనం ఎప్పుడే కానీ పాత పైపు ఇట్లా వలిగింది ఉంటాయి కదా, ఎందుకైనా మంచిది అవి పడేయకుండా మన వెహికల్ ఉంచుకోవాలి. వెహికల్ ఉంచుకుంటేనే మనకు ఇప్పుడు ఎమర్జెన్సీగా పనిచేసింది. లేదంటే ఇప్పుడు దీన్ని పాత పైపును పడేసి అంటే నేనైతే ఇక్కడ చాలా ఇబ్బంది పడదు. ఇక మళ్ళా డీజిల్ అయితే ఘోరంగా పోవు. ఇక ఈ టేప్ వేసుకొని దాని మీద ఇంత ఫెవిక్విక్ పోసి సిటీ అయితే మెల్లమెల్ల మెల్లమెల్ల దాటేయాలనేది ఆలోచన. సిటీ దాటించిన తర్వాత అవసరం అయితే ఈ పాత పైపు ఉంటుంది కదా, ఈ పాత పైపు పట్టుకొని ఏడన్నా ఒక ఆటోమొబైల్ స్టోర్ కాడికి పోయి ఈ పైపు తీసుకొని వచ్చి మళ్ళీ ఫిట్ చేసుకొని వెళ్ళిపోవాలి. ఇక చూస్తాను ఆటో స్టోర్ గురించి చూస్తా ఫ్రెండ్స్.
పైప్ అయితే వేసిన ఫ్రెండ్స్. వేసిన తర్వాత ఈ టేప్ చుట్టింది వేసిన తర్వాతనైతే డీజిల్ అయితే పోవట్లేదు. చెక్ చేసుకున్నా. చెక్ చేసుకొని ఇక ఇక్కడ నుండి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇప్పటికైతే చాలా డీజిల్ వేస్ట్ అయింది. ఈ మైలేజ్ కాడ ఎంత లొల్లి అవుతుందో ఏమో, నాకు అదే అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఈ నుండి బయలుదేరుతా ఫ్రెండ్స్ ఇక వేసుకొని. ఇది మన ఇప్పటికైతే నేను ఈ టైంకు ఆల్మోస్ట్ నేను లోడింగ్ పాయింట్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే మన హౌరా బ్రిడ్జ్ దగ్గర ఏరియాలో ఉన్నా, దాటుతాను ఇప్పుడే. మన లోడింగ్ ఆయన ఫోన్ చేసి ఏమైంది బాబు ఇంకెంతసేపు ఎప్పుడు వస్తావా అని చెప్పి ఆయన అడుగుతాడు. సార్ ఇట్లా ప్రాబ్లం అయిందని చెప్పి వీడియో ఒకటి వాట్సాప్లో పంపించిన, సార్ ప్రాబ్లం అయిందని చెప్పిన.
ఎందుకు నాకు సరిపోద్ది. బాగుందా డాడీ?
ఏడా ఆగు. వార్త చూడలే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 8-9 అవుతుంది కావచ్చు అనుకుంటానా. నేనైతే ఎంత అవుతుందో క్లియర్. ఆలు పరోటా తీసుకున్నా, బాగానే ఉన్నాయి. ఇది తిని మెకానిక్ పని చేపియాలి అర్జెంటుగా. నాకు ఇప్పటికే చాలా లేట్ అవుతుంది అంటే వీడు ఇంకా ఘోరంగా లేట్ చేస్తాడు. ఆ కొత్త పైపు తెస్తే లేట్ అయితే అది వీనికి డబ్బులు మిగులుతాయో మిగులయో అనుకొని వీని దగ్గర ఉన్న స్పేర్ పైపును మన క్లాంపులు కట్ చేసి దీనికే ఎత్తాను ఫ్రెండ్స్. మనది ఆ పైపు, ఆ పైపుకున్న క్లాంపులు తీసి ఇగో దీనికి సెట్ చేస్తాను ఈ పైపుకు.
ఫ్రెండ్స్, బండి పని చేపించుకొని మొత్తానికైతే ఆల్మోస్ట్ కంపెనీ దగ్గరికి వచ్చేసిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బుమ్రా అయితే అక్కడ డబ్బులు అయితే చాలా దొంగలు ఉన్నారు. అక్కడ పోయేటప్పుడు అయితే బత్తాలను ఎంత జాగ్రత్తగా కౌంటింగ్ చేసుకున్నా కానీ మేము ఎన్ని బండ్లు అంటే ఒక 6 బండ్లు పోయినాం కదా, ఒక బ్యాగ్ ఒక బండినేమో బ్యాగులు నానినాయి వర్షాలు పడి, రెండో దాంట్లోనేమో ఒక దాంట్లో 2 బ్యాగులు, నా బండినేమో బ్యాగు, ఇంకో బండినేమో 4 బ్యాగులు, ఇంకో బండినేమో మన ఒక బ్యాగు, ఇట్లా అన్ని బండ్లలో మ్యాక్సిమం అయితే తక్కువ. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పాలా ఫ్రెండ్స్, మన వెహికల్ ఉంటుందా, వెహికల్ పక్క పంటి అటు పక్క ఇటు పక్క అన్లోడ్ పెడతారు, 2 వెహికల్ పెడతారు, అటు ఇటు దుబ్బుతారు, లెక్కంతా గాయ గాయ చేస్తారు ఇద్దరు. నేను ఎంత కేర్ఫుల్గా ఉన్నా కానీ నేనైతే చాలా కనిపెట్టలేకపోయినా. అదే బస్ బ్యాగ్ 99% బ్యాగ్ మిస్ కావద్దు, కానీ మిస్ అయిందంటే ఘోరంగా గింత అలాట్టుకుంటేనే వీళ్ళు బ్యాగ్ మిస్ చేసిందంటే నాకైతే చిత్రం అనిపిస్తుంది. ఇక ఆడ అన్లోడ్ అయిపోయిన తర్వాత ఆడ అయితే పార్కింగ్ ఫీజు ఏం లేదు ఫ్రెండ్స్, మామూలుగా ఈ సెక్యూరిటీ ఉంటారు కదా వాళ్ళే ఆడుకుంటారు. 20 అన్లోడ్ అయిన తర్వాత నా 50 రూపాయలు అయితే ఆడుకుంటారు. ఇక ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి మనకంటే మన ఇండియా కంటే బుమ్రాలు అయితే చాలా ప్రైజులు ఉన్నాయి, అన్నీ ఎక్కువ రేట్లు ఉన్నాయి. హైలైట్ ఏంటిదంటే మన ఇండియా నుండే ఈ బంగ్లాదేశ్కు డీజిల్ వస్తుంది, కానీ ఆ డీజిల్కి ఇక్కడ వచ్చేసి 75 నుండి 77 రూపాయల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే వాళ్ళ బంగ్లాదేశ్ టాకాలలో చూస్తేనేమో 120 రూపాయలు ఉన్నాయి డీజిల్ ప్రైస్ ఢాకాలలో. ఇక మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి 75 నుండి 77 ఉన్నది. మనమే పంపిస్తాం, మన కాడనేమో 90 చిల్లర ఉన్నది, వీళ్ళు కొనుక్కున్న దేశపుల్ల దగ్గరనేమో 75 నుండి 77 వరకు ఉన్నది. రెండవది ఇంకా ఏ విషయం చెప్పాలంటే ఇంకా ఇక్కడ BS4 అయితే స్టార్ట్ కాలేదు, మన దగ్గర BS6 వచ్చింది కదా, BS4 BS6 అసలు మోడల్ స్టార్ట్ కాలేదు. BS3నే ఇక్కడ కొత్త బండ్లు. ఒక 6 టైర్ టిప్పర్కి వచ్చేసి వాళ్ళ కరెన్సీలో 35 లక్షల వరకు ఉన్నది. ఇంకా నేను ఏం చెప్దాం అనుకుంటానంటే ఇక్కడ పైనాపిల్ అయితే తక్కువ ప్రైస్ ఉంది, 30 రూపాయలకైతే ఒక కాయ ఇచ్చిండు, కాయ కూడా బాగుంది. మన ఏరియాలో అయితేనేమో అదే ఆ కాయకు వచ్చేసి ఒక 50 రూపాయలు ఉంటుంది. ఇక్కడ పైనాపిల్ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇది అన్లోడ్ అయిన తర్వాత మొత్తానికైతే డీజిల్ పైప్ తోటి అటు కష్టపడి ఇటు కష్టపడి మొత్తానికైతే బండి తెచ్చిన, లోడింగ్కి పెట్టుకున్న. లోడింగ్ పాయింట్ కాడికి వచ్చులతోటి సెక్యూరిటీ వాళ్ళు అయితే ఫోన్ తీసుకున్నారు. ఇక వీడియో రికార్డ్ చేసే అవకాశమే లేకుండా లోడ్ అయిపోయిన తర్వాత ఫోన్ ఇస్తానన్నారు. లోపల లోడింగ్ కాడ ఫోన్ వాడేది లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.